సహకార సంఘాల ఎన్నికలలో కూడా అటువంటి తిరుగుబాటు వస్తుందనే అటువంటి ముందస్తు ఆలోచనతోని సంఘాలన్నీ రద్దు చేసి నామినేట్ చేస్తా ఉన్నాడు. ఇక ఇబ్బంది లేదని చెప్పేసి ఎన్నికలు ఏ అవసరం లేదు సార్, తొందరనే అయిపోద్దని చెప్పారు. ఇక అందుకే మీరే మాట్లాడండి నాకు ఇచ్చింది. ఇక మళ్ళీ లేట్ అయితే మరి మీరందరూ తిడతారని చెప్పేసి సరే అయిపోయింది. నెక్స్ట్ నుండి మనం ప్రోగ్రామ్ జాగ్రత్త చేసుకుందాం. సరే, హుషారు చేయాలి. అందుకని రేపు ఒక మంచి వర్క్షాప్ ఉంది, జనవరిలో పెడతా ఉన్నాం. ఆల్రెడీ మన పార్టీ పర్మిషన్ కూడా తీసుకున్నాను నేను. మన యువ నాయకుడు కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారి పర్మిషన్ కూడా తీసుకున్నా. దానికి కేటీఆర్ గారు కూడా వస్తూ ఉన్నాడు. హరీష్ రావు గారు వస్తారు, కేటీఆర్ గారు వస్తారు, ఇద్దరు వస్తారు. ఉదయం ఒకరు, సాయంత్రం ఒకరు వస్తారు. రెండు పొలిటికల్ స్పీచ్లు ఉంటాయి. ఒకటేమో మోటివేషన్ స్పీచ్ ఉంటుంది. దానికి ఆల్రెడీ మాట్లాడిండు మన రమేష్ గొప్ప చెప్పిన ఆ మోటివేటరు ఎవరైతే ఉన్నారో వారిని 1 లక్ష రూపాయలు అనుకుంటా వారి స్పీచ్, ఒక గంట స్పీచ్కి 1,00,000 రూపాయలు అయితే ఉంది. ఆయన మాట్లాడిన వారు రెడీలో డబ్బులు కూడా అడ్వాన్స్ ఇచ్చినాం మనం ఆయనకి. ఆయన వచ్చి ఒక గంట స్పీచ్ ఉంటుంది ఆయన, అంతే. గంట స్పీచ్కి 1,00,000 రూపాయలు అయితే ఉంది. అది ఆల్రెడీ డబ్బులు ఇచ్చేసినాం ఆయనకి. ఆ స్పీచ్తో పొలిటికల్ స్పీచ్కేమో మన ఇద్దరు వస్తారు లీడర్లు. ఉదయం హరీష్ అన్న వస్తే కేటీఆర్ గారు సాయంత్రం అవుతారు, కేటీఆర్ సార్ ముందు వస్తే హరీష్ రావు గారు సాయంత్రం. రెండు పొలిటికల్ స్పీచ్లు ఉంటాయి, ఒకటి మోటివేషన్ క్లాస్ ఉంటుంది. ఇక దానికి మరి ఈ రాష్ట్రంలో పినపాక నియోజకవర్గమే మన వేదికగా, భద్రాద్రి జిల్లానే మరి రోల్ మోడల్ కావాలి రాష్ట్రానికి. ఆ విధంగా మనందరం కూడా నిర్వహించుకోవాలని చెప్పేసి దానికి ఎంత ఖర్చు అయినా కానీ బరాయిద్దాం, ఇబ్బంది ఏమి లేదు. ముందస్తుగా మనం ప్లాన్ చేసుకుని ఎంపీటీసీ జెడ్పీటీసీల కంటే ముందే ఉండాలని చెప్పేసి దాన్ని జనవరిలోనే నిర్వహిద్దామని చెప్పేసి మొన్న పోయినప్పుడు నేను మన అధ్యక్షులు కేటీఆర్ గారితో మాట్లాడడం జరిగింది. దానికి అందరికి కూడా గెలిచిన ఓడిన సర్పంచులు, అట్లాగే జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మరి మీరందరూ కలిసి మెయిన్ మెయిన్ కార్యకర్తల్ని, మాస్ పీపుల్ కాదు, మాస్ పీపుల్తో దానికి ఉపయోగం ఉండదు. మంచి మోటివేషన్ క్లాస్ కాబట్టి అడుగులు మాస్ పీపుల్ తీసుకొస్తే ఉపయోగం ఉండదు. కాబట్టి మరి మీరు మంచి మెయిన్ క్యాడర్ని మీరందరూ కూడా ముందే లిస్టు తయారు చేసి నాకు ఈ వారంలోనే, నాకు జనవరి మొదటి వారంలోనే అన్ని పంచాయతీల నుండి ఓడినటువంటి సర్పంచులు కావచ్చు, గెలిచిన సర్పంచులు కావచ్చు, మాజీ ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, ఇక సీనియర్ లీడర్లు అందరూ కూడా ఎక్కడికక్కడ మీరు ప్రణాళిక సిద్ధం చేసుకొని నాకు ఇమీడియట్గా లిస్టు రావాలి. లిస్టు రాగానే ఇమీడియట్గా మీటింగ్ ఉంటుంది. దానికి మళ్ళీ జిల్లా వ్యాప్తంగా జిల్లా మీటింగే ఇక్కడ జరుగుతుంది. జిల్లా మొత్తానికి కూడా ఇక్కడే ట్రైనింగ్ క్లాస్ ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా ముందు మన నియోజకవర్గానికి సంబంధించి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా. ప్రతి పంచాయతీ నుండి మినిమం ఒక 20 మందికి తగ్గొద్దు. ప్రతి పంచాయతీకి 20 మందికి తగ్గకుండా పేర్లు తీసుకోవాలి మీరంతా కూడా. మాస్ పీపుల్ వద్దు అసలే, పూర్తి.
తీసుకొని రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఇక ఇంకొక విషయం ఏంటంటే చాలా గ్రామాలల్లో అనేక సమస్యలు మురిగిపోతూ ఉన్నాయి. ఆ సమస్యల్ని ఏ స్థాయిలో ఆ స్థాయిలో ఎండగట్టడం మనం ముందు మొదలు పెట్టాలి. గ్రామాలల్లో ఇప్పుడు సర్పంచులు, ఓడిన సర్పంచులు ఉన్నారు కాబట్టి వారి నాయకత్వం ఎవరైతే సరిగా పనిచేయట్లేదో గ్రామాధ్యక్షులందరినీ కూడా ఇమీడియట్గా ఎవరైతే పని చేయకపోతే గ్రామాధ్యక్షుల బాధ్యత ఈ హాల్లో ఉన్న వాళ్ళు తీసుకోవాలి. దయచేసి నేను అనేది ఏంటంటే, కోరేది ఏంటంటే, వీళ్ళు ఇందులో ఈ హాల్లో ఉన్న వాళ్ళు తీసుకోవాలి. గ్రామాధ్యక్షుడు అనేటోడు గట్టిగా ఫేస్ వాల్యూ ఉండాలి, ఆ గౌరవం ఉండాలి. ఆ ఊళ్ళో ఏదైనా పంచాయతీ జరిగితే ఆ పంచాయతీ చేసినటువంటి ఆ జరిగినటువంటి గొడవ లేకపోతే ఏదన్నా ఒకటి అయితే పలానా ఆయన దగ్గరికి పోవాలి అన్నట్టు వచ్చేటట్టు ఉండాలి. వాడు గ్రామాధ్యక్షుడు ఉండాలి, ఫేస్ వాల్యూ ఉన్నట్టు కావాలి. అనామకుని ఎవనో పెడతాడు, అడిగిపోయిన తర్వాత ఆయన ఎవడో నాకు తెలియదు, నేను పోయినాక వీడు మన గ్రామాధ్యక్షుడు సార్ అంటాడు, ఆయన పేరు నాకు తెలియదు, నా పేరు ఆయనకి తెలియదు. అట్లాంటి గ్రామాధ్యక్షులు పెట్టారు అక్కడక్కడ మీరు. కాబట్టి అటువంటి అన్ని కూడా నేనే స్వయంగా తిరుగుతూ ఉన్నా కాబట్టి అన్ని గ్రామాలలో పూర్తిగా పార్టీని ప్రక్షాళన చేసేసి పూర్తి స్థాయిలో సిద్ధం చేద్దాం, దాని గురించి ఇబ్బంది లేదు అని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తూ, అట్లాగే బూర్గంపాడు మండలంలో ఒక తీర్మానం చేసుకున్నారు. ఉప్పుసాక గ్రామంలో ఆ గ్రామానికి ఉప్పుసాకలు వచ్చిర్రా? ఉప్పుసాకలు వచ్చిర్రు, ఆల్రెడీ వచ్చిర్రు. మన భూక్యా రామ దారావత, ఆ దారావతు రామకృష్ణని గ్రామాధ్యక్షునిగా ఎంపిక చేసుకోవడం జరిగింది. వారిని సందర్భంగా ప్రకటిస్తా ఉన్నాం. రామకృష్ణని గ్రామాధ్యక్షునిగా ఎంపిక చేసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకొని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఆ స్ఫూర్తి ఉండాలని అనేది కింది స్థాయిలో సర్పంచ్ ఎన్నికలు కానీ వార్డు సభ్యులు కానీ అందరు కలిసి కూర్చొని చక్కగా మాట్లాడుకొని మంచిగా పనిచేసేటువంటి వాళ్ళని చూసుకొని మనం అధ్యక్షుని పెట్టుకోవాలి. అంతే తప్ప నా ఫ్రెండా నీ ఫ్రెండా, నా చుట్టమా నీ చుట్టమా ఇది కాదు లెక్క. పని చేసేటోడు కావాలి మనకి, పని చేసేటోడు కావాలి. ఇప్పుడు రెండు జత ఎద్దులు నేగలు కడితే మనం ఏం చేస్తాం? పని చేయనటువంటి ఎద్దుని ఏం చేస్తాం? నడవని ఎద్దు తీసేసి మళ్ళీ నడిచే ఎద్దు తెచ్చుకుంటాం. కాబట్టి అట్లా మీరు ఎప్పుడు కూడా ఒక ఫేస్ వాల్యూ ఉన్నటువంటి వాళ్ళని పెట్టాలి. ఒక టౌలి బదరే గారు ఉన్నాయి, టౌలు ఉన్నాయి. రామకృష్ణ దా. తమ్ముడు గ్రాడ్యుయేట్ మళ్ళీ.
చదువుకున్నటువంటి వ్యక్తులు, యువత ముందుకు రావాలి. రాజకీయాలలో మార్పు రావాలంటే యువత ముందుకు రావాలి. నాకు మొన్న మా దగ్గర చిరమలన ఒక సర్పంచ్ పోటీ చేసింది, ఓడిపోయిందిలే, పెద్ద ఇబ్బంది ఏం కాదు. కానీ ఓడిపోవటం అనేది కాదు లెక్క, ఓటమి గెలుపుకు నాంది. రేపొద్దున భవిష్యత్తులో మనం గెలుస్తాం. ఓడిపోతే దాని పెద్ద దానికోసం ఇది కాదు. మనం ఓడిపోతేనే కాంగ్రెస్ పార్టీ ఉచ్చబోసుకుంటా అంటే చూడు కథ ఎట్లున్నదో. మరి అట్లుంది మన కథ, అంత పౌరుషం అట్లుంది మనది, గులాబీ కథ అట్లుంది. ఆ అమ్మాయి వచ్చి అక్కడ నిలబడి ఉంది. ఉంటే అమ్మ ఏమైనా చదువుకున్నవారా అని నేను అడిగిన, నేను పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసింది సార్ అంటాను. చూడండి, చదువుకున్న వాళ్ళు రావాలి, ముందుకు రావాలి. రాజకీయాలలో మార్పు రావాలంటే చదువుకున్నటువంటి వాళ్ళు ముందుకు వస్తే అధికార పక్షంలో ఉంటే ఎక్కువ సర్వీస్ చేయొచ్చు, ప్రతిపక్షంలో ఉంటే గట్టిగా ప్రశ్నించవచ్చు, అధికార పక్షాన్ని నిలదీయొచ్చు. మహిళలు ఎవరు అక్కడ దాకా కూర్చున్నారు, ఇంకా మన దగ్గర బాగున్నారు మహిళలు, ఇంకా రాలే. మన మహిళలు మణుగూరు మహిళలు కదిలితే ఈ ఆలంతా నిండిపోతుంది, మీరందరూ బయటికి పోవాలి, అట్లా ఉంటారు మనలందరూ. అందుకనే మహిళా లీడర్లు కూడా ఎక్కడికక్కడ గ్రామాలలో కూడా ముందుకు రావాలి. ముందుకొచ్చి ఈ అధికార పక్షం ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిందో ఇనుప పెట్టెలు దాచుకోండి, మేము ఇచ్చిన కార్డు మన కార్డు ఇచ్చింది కదా గ్యారంటీ కార్డు, ఇనుప పెట్టెలు దాచుకొని జాగ్రత్త పెట్టుకోండి. 100 రోజులలో మేము వచ్చి ఆడ కూర్చొని ఈ ఎమ్మటి అమలు చేసి మీ అందరికి చేతికి అందరికి బంగారు తులం బంగారం ఇచ్చుడే అని ఎట్లయితే చెప్పిర్రో మీరు అందరు ఏం లేదు, రేపు పోయిన తర్వాత పంచాయతీ మన గ్రామాలలో రేపు మండల పరిషత్తు సమావేశాలు జరుగుతాయి కదా, గెలిచినటువంటి మహిళా సభ్యులందరూ కూడా మీరందరూ పోయేటప్పుడే మీ అందరికీ కార్డులు ఇచ్చి పంపిస్తా, ప్లే కార్డులు ఇచ్చి పంపిస్తా. మీ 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 గ్రామాలలో ఓడినోళ్ళు కానీ గెలిచిన వాళ్ళు కానీ ఈ 2 సంవత్సరాలలో ఎంతమంది పెళ్ళిళ్ళైనాయో లిస్టు తీసుకోవాలి మీరంతా. తీసుకొని ఎవరైతే గెలిచిన సర్పంచులు కానీ ఇంకా గెలిచిన ఎంపీటీసీలు కానీ ఎవరైతే ఉన్నారో వారికి ఇచ్చి పంపాలి, ఆ లిస్ట్ ఇచ్చి పంపాలి. ముందు పోగానే ఫస్ట్ ఇక మన ఎమ్మెల్యే గారు వస్తారు కదా, మన ఎమ్మెల్యే గారు రాగానే మరి మా తులం బంగారం సంగతి ఏందని నిలబడాలి చక్కగా. ఇక మా తులం బంగారం అయితే మీటింగ్ అంది, మీటింగ్ ఏమి ఇప్పుడు అవసరం లేదు, మా తులం బంగారం ఇచ్చినాక మిగతా మాట్లాడుకుందాం నిలబడితే అయిపోయాయి. లేకపోతే మాకు 2500 ఇవ్వండి, ఇచ్చిన తర్వాత మాట్లాడు. మహిళలందరికీ 2500 ఇస్తా అన్నాడు కదా, మరి ఇవ్వాలి కదా, అసలు ఒకరు కూడా రాలే. ఇక మొన్న ఎన్నికల గమ్మత్ ఏంటంటే కరగూడెం పోయిండట. కరగూడెం పోయి ఏమంటా ఉన్నాడంటే మణుగూరులో మహిళలందరికీ 250 రూపాయలు వచ్చేసినాయి, ఇక ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఎన్నికల తర్వాత మళ్ళీ మీ కరగూడెం వాళ్ళకి వస్తాయని చెప్తాడట. ఇక పినపాక పోయేమో కరగూడెం వాళ్ళకి వచ్చినాయి, పినపాక వాళ్ళకి రాలేదు, నెక్స్ట్ ఎన్నికల తర్వాత అంటాడు. మణుగూరు వచ్చేమో పినపాక వాళ్ళకి వస్తూ ఉన్నాయి, మణుగూరు వాళ్ళది నెక్స్ట్ అని చెప్తాడు. అశ్వాపురం పోయాం మణుగూరు వాళ్ళకి వస్తాయి అంటాడు. బూర్గంపాడు పోయి అశ్వాపురం అని చెప్తాడు. ఆళ్ళపల్లి పోయాం గుండాలకి ఇచ్చినాం అని చెప్తాడు. సో గిది కథ వాళ్ళు చేసేదాన్ని తప్పించుకొని తిరగడమే, అబద్ధాలతోని మాయ మాటలతోని కాలం వెళ్ళబుచ్చుకోవడమే. ఎప్పుడు టైం అయిపోద్దా అని చూస్తూ ఉన్నారు వాళ్ళు కూడా.
కాబట్టి నేను చెప్పేది మీ అందరికీ అర్థమేంటుంది అనుకుంటా ఉన్నా. ఎక్కడికక్కడ ఏ గ్రామానికి ఆ గ్రామం, ఏ గ్రామానికి ఆ గ్రామం పూర్తి స్థాయిలో మనం కూడా ఎక్కడెక్కడైతే పోయిన ఎన్నికలలో జరిగినటువంటి అప్పులన్నింటినీ కూడా పూర్తిగా ఆలోచించిన, మొత్తం ఆలోచించి మళ్ళీ మనం ఎన్నికలకి ఎట్లా సిద్ధం కావాలి, మనకి ఎక్కడ తప్పు చేసినాం అని చెప్పేసి అవన్నీ కూడా సెట్ చేసినాం. మొత్తం అంతా కూడా ఒక ప్రణాళికబద్ధంగా అన్ని తయారు చేసినాం. ఈ 2 సంవత్సరాల్లోనే మొత్తం గ్రామాలన్నీ కూడా చుట్టేసేటువంటి కార్యక్రమానికి తయారు చేయడం జరిగింది. రేపు జనవరిలోనే మొదటి విడత ఫస్ట్ నుండే స్టార్ట్ చేస్తా ఉన్నా, జనవరి నుండి స్టార్ట్ చేస్తా ఉన్నా. ఇక లాస్ట్ ఫినిషింగ్ టచ్ లాస్ట్ ఇయర్లో ఎటువంటి కార్యక్రమాలు ఉండాలి, పోయినసారి కనుక మనం చేసిన పల్లె నిద్ర లేకపోతే పల్లె బాట లేకపోతే ఇంకోట ఏదా అనేది దానికి ప్రణాళిక తయారు చేసి ఉంచినాం. మొత్తం ఈ 3 సంవత్సరాలకి మొత్తం కూడా తయారు చేసి ఉంచినాం. 100% మీరు ఎవరు కూడా మళ్ళీ మనం ఓడిపోతామనో మన ప్రభుత్వం రాదనో మీరు ఏం భయపడాల్సిన పని లేదు. ఒకటి. ఇక లాస్ట్ ఫైనల్గా మీకు ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే, మొన్న మన ఆఫీసును తగలబెట్టారు కదా, మీరు అందరూ కూడా బాధపడతా ఉన్నారు. మరి మా సార్ వచ్చి తంతడేమనుకుంటే తనలేదని చెప్పేసి, తంతే 10 నిమిషాలలోనే వారికి బాధ పోద్ది. ఈ 3 సంవత్సరాలు అవతల 5 సంవత్సరాలు వాడు ఏ రోజుకు ఆ రోజే అన్నం తినాలంటే నిద్రపోదు, అసలు నిద్ర పట్టదు, అన్నం తింటే మింగుడు పోదానికి. ఎందుకంటే మీరు సింపుల్ లాజిక్ ఒకటి గుర్తుపెట్టుకోండి. వాడు అధికారంలో ఉన్నాడు, మననే తన్నిండు, మన ఆఫీస్కే నిప్పు పెట్టిండ్రు, మన కార్యకర్తలు 10 మంది ఉంటే 10 మంది కార్యకర్తల మీద మళ్ళీ అట్రాసిటీ కేసు అట. వాని కేసు నశం కింద గుద్దితే మళ్ళీ ఎట్లుంటుంది ఎరికాను రేపు కథ ఎట్లుంటుందో. ఇక అందుకని దానికోసం మనమేం వరి కావద్దు. అదే కనుక మీరందరూ పోయి నేను కనుక పొండి అని అనుకో, మీరందరూ పోయి తంతే వాడు ఒక 500-600 మంది మీద కేసు ఇస్తే మనం కాంప్రమైజ్ కావాల్సి వచ్చేది. నేను కాంప్రమైజ్ కావాలి, వాళ్ళు సిప్పకూడదు తినకుండా బయటికి రావాలంటే నేను కాంప్రమైజ్ కావాలి. నేను కాంప్రమైజ్ అవుతానా? మరి నేను కాంప్రమైజ్ అవుతానా? అందుకనే వాళ్ళు ఇప్పుడు 109 మందే ఉన్నారనుకుంటారు మీరు. మిగతా వాళ్ళు నా పేరు లేదు, నీ పేరు లేదు, మీరు అందరూ అడుగుతాం. మనోడు వచ్చి, మనోళ్ళు వచ్చి సార్ మా ఊళ్ళో కూడా ఉన్నాడు సార్, ఆ రీళ్ళలో పడ్డాడు వాని పేరు లేదు సార్ అంటాడు. వాని పేరు లేదు కాదు. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళందరికీ నాన్ బెయిలబుల్ కాదు, బెయిలబుల్ కేసులు పెట్టారు. ఎందుకంటే గవర్నమెంట్లో ఉన్నారు కదా, ఆఫీసర్ల మీద ఒత్తిడి చేస్తాడు, బెయిలబుల్ కేసులు ఇచ్చేసిర్రు, బెయిల్ ఇస్తారు వాళ్ళకి, నోటీస్ ఇస్తారు, స్టేషన్ నోటీస్ ఇస్తారు. రేపు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత డే 1లోనే, ప్రమాణ స్వీకారం చేసిన డే 1లోనే మళ్ళీ కేసుని మొత్తం మళ్ళీ పునఃపరిశీలన చేసి ఇప్పుడు A1 ఎవడైతున్నాడో వాడు A1 కాదు, అసలైన A1 వేరే ఉన్నాడు. మళ్ళీ వాడు ముందుకొస్తాడు, మళ్ళీ నాన్ బెయిలబుల్ కేసులు పెడతాం. నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి అందరూ అస్సాం ఏదో సినిమాలు అంటారు కదా, నెడితే మొత్తం అస్సామే అని చెప్పేసి అందరు కూడా మరి ఏ జైలుకు మరి కాదు, చర్లపల్లి లేకపోతే ఇక్కడ మన వరంగల్ జైలు, చంచల్గూడ జైలు, అందరు సిప్పకూడే, ఎవ్వరు వదిలిపెట్టం. మీరందరూ ఏం బాధపడద్దు. మీరు నేనేమనుకున్నానంటే ఇంతమంది కార్యకర్తల మీద, ఇంతమంది నాయకుల మీద, నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకుల మీద నేను కేసులు పెట్టగలనా చెప్పండి? ఒకరి మీద తప్పుడు కేసు పెడతావు, ఇద్దరి మీద కేసు పెడతావు, 10 మంది మీద పెడతావు, 100 మంది మీద పెడతావు. కానీ మంచి పిట్టలు కనుక వల గుంజితే పిట్టలు మనకు పిట్టలు బయట వాళ్ళు ఉండేది వెనకట. సెలవు తీసి చిన్నప్పుడు నేను కూడా పిట్టలు పోయి ఉంటుంది, మామూలు పోతాడు గడం వెళ్ళిపోతే మామూలు పోతా, నేను కూడా పిట్టలు పోయి ఉంటుంది. ఆ సెలవు తీస్తారు, సెలవు తీసి ఏం చేస్తారంటే వల పరుస్తారు మంచిగా. వలపరిచి ఏం చేస్తారంటే ఆ ఒడ్డుకి ఏం చేస్తారంటే చక్కగా గూడు పెట్టుకొని కూర్చొని ఉంటాడు. సాయంత్రం వేళ కాగానే పిట్టలు నీళ్ళ కురుకొస్తాయి, ఆడికి రాగానే వల గుంజితే కథ మొత్తం పడతాయి అలా. ఇక గట్లా ఇప్పుడు అందరు దొరికింది, ఎవరి మీద మనం కేసు పెట్టాల్సిన పనిలే. ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో అందరు సిప్పకూడదు తింటారు. ఇక ఆ దెబ్బతోని BRS పార్టీ నాయకులకే కానీ కాంగ్రెస్ పార్టీ గిట్ట చూడాలంటే ఉచ్చబడాలి గ్రామంలో. ఎందుకంటే మాకు చిన్నప్పుడు ఉండే, మీకు తెలియదు భయం, మీకు సరే తెలియదు భయం అంటే పోరాటం తెలుసు, మా రక్తంలోనే పోరాటం ఉంటుంది. అందుకని తల్లి కడుపు నుండే పోరాటం ఉంటుంది మాకు. ఒకటేంటంటే నక్సలైట్ ఏరియా, ఆ కరగూడెం మొత్తం గుండాల ఆళ్ళపల్లి అంటే బాగా భయం ఉండేది. పోలీస్ స్టేషన్ ముందుకెళ్ళి దెబ్బలు దంతా తట్టుకోలేక కాంతారావు అంటుంది అన్నట్టు దారి కూడా పోయేటం చూసి నన్ను కూడా పట్టపోయే. రేపు గ్రామాలలోకి వెళ్ళి BRS పార్టీ కార్యకర్త బయలుదేరుతాడంటే మేము ఆ పరిస్థితి వస్తుంది. మీరేం భయపడొద్దు. ప్రతి 66 రీళ్లు ఉన్నాయి నా దగ్గర, మీరు ఎందుకు భయపడతారు? చక్కగా అన్ని భద్రంగా చేసిన పోలీస్ స్టేషన్లు ఇచ్చిన, ఎస్పీ ఆఫీసులు ఇచ్చిన మన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఏం భయపడాల్సిన పని లేదు. 4 సెంట్ల స్థలం అది కోర్టులో నడుస్తుంది, అది కోర్టులో వేసినాం. బలవంతంగా అధికారంలో ఉన్నారు కాబట్టి ఇలా పోయిన వాళ్ళు కలర్ వేస్తూ ఉన్నారు. దాంతో మీరు ఏం వరి కావద్దు. పార్టీ కోసం నేను అంతకంటే పెద్ద బిల్డింగ్ కట్టించేసి ట్రస్ట్ పేరు మీద కార్యకర్తలకి నేను అంకితం చేస్తాను. మీరు ఏం వరి కావద్దు. దానికి సంబంధించి పార్టీ నేను అవసరం లేదు, దాన్ని నేను శ్రమతో కట్టించిన కోసం కట్టిస్తా తప్ప మీ సహకారం వద్దు, అవసరం వచ్చినప్పుడు మీ సహకారం తీసుకుంటా అని చెప్పి చెప్పడం జరిగింది. 100% మీకు నేను బ్రహ్మాండమైన ఆఫీస్ కడతా, అది కూడా యాడికి పోద్దు. దానికోసం మీరు ఏం వరి కావద్దు. ఈ 3 సంవత్సరాలు అట్లే నడుస్తుంది. 3 సంవత్సరాల తర్వాత వీళ్ళంతా జైలుకి పోతారు, మొత్తం జైలుకి పోతుంది, అంతా ఖాళీ అవుతుంది, అది మొత్తం ఖాళీ అవుతుంది. అప్పుడు ఏం భయపడాల్సిన పని లేదు. దానికోసం నేనేదో తప్పుడు నిర్ణయం తీసుకున్నాను, మీరేం వరి కావాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక చివరిగా లాస్ట్ ఆఖరి మాట ఏంటంటే, మహిళలు దయచేసి బాగా కష్టపడాలి.
50% ఓటర్స్ ఉన్నారు మన దగ్గర, 50% ఓటర్స్ ఉన్నారు కాబట్టి మీరందరూ బాగా కష్టపడాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. గెలిచిన సర్పంచ్లు కానీ ఓడిపోతే దానికోసం పెద్ద ఇబ్బంది ఏం లేదు, మళ్ళీ ఎంపీటీసీలు వస్తూ ఉన్నాయి, జెడ్పీటీసీలు వస్తూ ఉన్నాయి కాబట్టి మళ్ళీ భవిష్యత్తు ఉంది. అట్లనే సీనియర్ నాయకులు కూడా మీరందరూ బాధ్యత తీసుకొని మరి కొద్దిగా పార్టీని మీరు ఇంట్లో కూర్చున్నా కానీ వారికి డైరెక్షన్ ఇవ్వాలి. డైరెక్షన్ ఇచ్చి మండల అధ్యక్షులు కానీ డైరెక్షన్ ఇచ్చి అక్కడ అందరినీ ఎట్లా కోఆర్డినేషన్ చేసుకోవాలి, అందరినీ ఎట్లా కలుపుకొని పోవాలి అనేది మీరు కొద్దిగా డైరెక్షన్ ఇచ్చి పూర్తి స్థాయిలో నడిపించాలని చెప్పేసి నేను మిమ్మల్ని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లాగే మరి ఈ 5 సంవత్సరాలు తర్వాత ఇంకో 4-5 నెలలు ఎక్కువగానే పనిచేసేది మన సహకార సంఘాల అధ్యక్షులు కానీ డైరెక్టర్స్ కానీ వారు పూర్తి స్థాయిలో బ్రహ్మాండమైనటువంటి గౌరవంగా వాళ్ళందరూ కూడా చక్కగా సర్వీస్ చేసినందుకు రైతులకి, రైతు సోదరులందరూ కూడా సర్వీస్ చేసినందుకు వారు మన రద్దు చేసినారు కాబట్టి వారి పదవి బాధ్యతల నుండి కూడా మరి దిగుతా ఉన్నారు కాబట్టి వారికి ప్రత్యేకంగా అభినందించవలసిందిగా సపోర్ట్లు కొట్టి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. వారికి ప్రత్యేకంగా BRS పార్టీ తరఫున రైతులకు మీరు చేసినటువంటి సర్వీస్కి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో మళ్ళీ మిమ్మల్ని మరి భవిష్యత్తులో వాళ్ళు నామినేట్ చేసుకోవచ్చు, ఇప్పుడు వాళ్ళు నామినేట్ చేసుకోవచ్చు, మనకు కూడా నామినేట్ చేస్తాం కదా, అది మనకు తెలియదా? అంతకంటే ఎక్కువ చదువుకున్నాం కదా మనం, వాళ్ళకంటే ఎక్కువ చదువుకున్నాం మనం. వాళ్ళు ఏంటి ఇప్పుడు మన ఇంటికి నిబ్బెట్టిర్రు, అవి గిట్లా పెట్టాలరా బాబు అని మనకు నేర్పించారు. రేపు రిజల్ట్ రాగానే గిట్ల సాగి తూకుంటారా మనోళ్ళు? చెప్పండి. నాకు భయం అవుతా ఉంది. అందుకని కౌంటింగ్కి నేను పోకుండా, కౌంటింగ్కి పోకుండా నేనే బయట ఉండాల్సి వస్తుంది అనుకుంటా ఉన్నా నేను. లేకపోతే ఇది అదుపోతు ఉండదు మళ్ళీ, లేకపోతే ఒక పరిస్థితి ఉంటుంది ఏమో చెప్పి ఆలోచన వస్తూ ఉంది నాకు. కాబట్టి మీరేం వరి కావాల్సిన అవసరం లేదు, 100% మన ప్రభుత్వం వస్తూ ఉంది కాబట్టి 100కు 100% గెలుస్తాం. వాళ్ళ తాటాకు సప్పులకు మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇక తర్వాత సోషల్ మీడియా మిత్రులకు చెప్తా ఉన్నా, సోషల్ మీడియా మిత్రులు కంటెంట్ మంచిగా ఉండాలి, కంటెంట్ బాగుండాలి. అడ్డుగోలుగా కొన్ని బూతులు మాట్లాడుతూ ఉన్నారు, వానికి మనకు తేడా ఉండొద్దా? వాడు మాట్లాడేట్టు మనం మాట్లాడితే ఎట్లా? గౌరవంగా ఉండాలి. మనం చదువుకున్న వాళ్ళం కదా, చదువుకున్న వాళ్ళం మనం చేసినటువంటి పోస్ట్కి వాడు అర్థమే దొరకక వాడు డిక్షనరీ ఎత్తుక్కోవాలి, అట్లా ఉండాలి. అంతే తప్ప మనం బూతులు మాట్లాడేటువంటి ప్రయత్నం చేయొద్దు. తర్వాత పార్టీకి నష్టం జరిగేటువంటి ప్రయత్నం చేయొద్దు. ఇక రేపటి నుండి 2026 నుండి నేను పూర్తి కాలం, మొన్నటిదాకా కొంత గ్యాప్ ఇచ్చడం, 100% నియోజకవర్గానికి పూర్తిగా అందుబాటులో ఉంటా. 100% కొద్దిగా నా డైరెక్షన్ మీరందరూ కూడా వినాలి. నేను ఏదైతే పిలుపునిచ్చిందో 100% మీరు పార్టిసిపేట్ చేసే విధంగా ఉండాలి. దద్దరిల్లిపోవాలి, 3 నెలలు 3 సంవత్సరాలు దద్దరిల్లిపోవాలి. వాడికి అసలు మంచిలు తాగుదామంటే టైం ఉండే పరిస్థితి ఉండొద్దు. అసలు ఏం చేస్తానో అర్థం కావద్దు. అంత చేతి నిండా పని ఉంది మనకి, బ్రహ్మాండమైనటువంటి పని ఉంది. వాడు ఎన్ని కేసులు పెట్టుకుంటే ఏమవుతుంది, దాంతో పెద్ద భయపడాల్సిన పని లేదు. కానీ కొద్దిగా నా డైరెక్షన్ మీరు ఫాలో అయ్యి 100% ఫాలో అయ్యి మీరందరూ కూడా పని చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. అట్లాగే ఇక గెలిచినటువంటి వాళ్ళు, ఓడినటువంటి వాళ్ళు ఓటమి కోసం ఒకటో ఇద్దరు ఒకటి రెండు పంచాయతీలలో పనిచేసిరని నేను చెప్తా ఉన్నారు మనోళ్ళు. ఇక వాళ్ళ విజ్ఞతకి వదిలేద్దాం. రేపు బుద్ధి మార్చుకొని మరి రేపు వస్తారా రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు? ఎందుకంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలల్లో ఇప్పుడు మొన్న ఉన్న పరిస్థితుల్లో వాళ్ళేమో పూర్తిగా డబ్బుతోనే వాళ్ళు కొనుగోలు చేసే ప్రయత్నం చేసిరు. మనకు అవకాశం లేదు మనకి. కాబట్టి రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు 100% నేను సహకరిస్తాను మీకు ఆర్థికంగా, మీరేం ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, పిలవగానే మీరు అందరూ కూడా బ్రహ్మాండంగా హాజరయ్యారు. ఓడిన వాళ్ళు గెలిచిన వాళ్ళు ఎవరున్నా కానీ అందరు రండి, పంచాయతీల వారిగా మన వాళ్ళు పిలుస్తారు, అందరూ వేదిక మీదకి రండి. మిమ్మల్ని అందరినీ కూడా గౌరవంగా రేపు గులాబీ జెండా మరి కార్యకర్తగా మనం గౌరవంగా ఉండే విధంగా పార్టీలో పార్టీ నాయకుడిగా మిమ్మల్ని అందరినీ కూడా తీర్చిదిద్దేటువంటి బాధ్యత నాది అని చెప్పేసి మీకు ఏ స్థాయిలో ఆ స్థాయిలో మీ పైన బాధ్యత పెట్టి మళ్ళీ పార్టీకి పునర్వైభవం తీసుకొచ్చేటువంటి బాధ్యత నాది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మీరందరూ కూడా పిలిచినటువంటి పంచాయతీ పిలవండి, పంచాయతీల వారికి పిలుస్తూ ఉంటే అందరూ వచ్చి వేదిక మీదకి వరుసగా వస్తే మరి సన్మానం చేసుకుందాం. సన్మానం చేసిన తర్వాత మిగతా కార్యక్రమాలు మీ మీ కార్యక్రమాలలో పోవాలని చెప్పేసి కోరుకుంటూ నేను మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతా ఉన్నా, మీరు ఓడిపోలే, మనం ఓడిపోలే, మనం ఓడిపోయినామని మీరు అనుకుంటా ఉన్నారేమో. మనం గెలిచినటువంటి గెలుపుకి కాంగ్రెస్ పార్టీలో కలవరం మొదలైంది. కాంగ్రెస్ పార్టీలో కలవరం మొదలైంది అంటే ఇప్పటికే స్టార్టింగ్లోనే కలవరం మొదలైంది కాబట్టి మనం గెలవలేదు అనుకోవద్దు. బ్రహ్మాండమైనటువంటి పోరాటంతో మనం ఉచ్చబోపించడం, కాంగ్రెస్ పార్టీ అధికార పక్షానికి ఉచ్చబోపించడం, దానికోసం మీరు ఏం వరి కావాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి తెలియజేసుకుంటూ జిల్లా పార్టీ పక్షాన, రాష్ట్ర పార్టీ పక్షాన మరి పినపాక నియోజకవర్గ ప్రతి కార్యకర్తకు, సీనియర్ నాయకునికి, ఓడినా గెలిచిన సర్పంచులు, వార్డు సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్. మండల అధ్యక్షులు వచ్చి వరుసగా ఏ మండలం అయితే ఆ మండలం మీ మణుగూరు మీద అది వెళ్ళిపోతారు. ఫస్ట్ బూర్గంపాడు మెయిన్ లీడర్లు అందరూ పైకి రండి. ఫోటోలు దిగేటప్పుడు కూర్చుంటే వెనకాల పక్కన నిల్చుంటే మనమందరం కూడా బాగుంటది. పంచాయతీ పేరు, ఒక పంచాయతీ పేరు. మండల అధ్యక్షులు దయచేసి పంచాయతీల పేరు పిలుస్తా ఉంటారు. పంచాయతీ పేరు పిలిచిన వాళ్ళందరూ వేదిక మీదకి రావాలి.
కూర్చోవాలి అందరూ, ఎవరు సీట్ల నుంచి లెగకూడదు దయచేసి. ఇప్పుడు సార్ చెప్పినటువంటి అన్ని విషయాలు గమనంలో ఉంచుకొని మరి వారు చెప్పిన ప్రతి మాట తూచే తప్పకుండా పాటించాలి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఆ ఫస్ట్ మిగతా లీడర్లు అందరు కిందికి పోండి, అందరు కూడా.